అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన జర్నీ విజయవాడ నుంచి Uppuluru friends, by train journey. So చిన్న వర్క్ ఉంటే వెళ్ళటం జరిగింది. సరే, మన వ్యూవర్స్ అడుగుతున్నారు కొంచెం ట్రైన్ జర్నీ ఎలా ఉంటుందో కొంచెం చూద్దామని. అలా కాకపోయినా నాకు కొంచెం కొంచెం ట్రైన్ జర్నీ అంటే కొంచెం చాలా ఇష్టం ఫ్రెండ్స్. సో మన వ్యూవర్స్కి చూపిద్దాం, ఈ విధంగా ఉంటుంది మన విజయవాడ నుంచి ఈ దారిలో పల్లెటూరు లొకేషన్ ఇలా ఉంటుంది అని చూపిద్దామని కొద్దిగా చిన్న ప్రయత్నం అంతే. సో కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నాకైతే ఈ ట్రై అన్నిటికన్నా ఈ బస్సు ఏదైనా వెహికల్ జర్నీ కన్నా ట్రైన్ జర్నీ నాకు చాలా ఇష్టం. ఇందులో ఎంతసేపు ప్రయాణించినా కూడా మనకి అంతగా ఏమీ తెలియదు, అది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఈ బస్సు జర్నీ అన్నా కొంచెం కుదుపులు ఇవన్నీ, అసలు ఈ ట్రైన్ జర్నీ అంటేనే ఎక్స్పీరియన్సే వేరు. ఈ మధ్యన నాకు ఈ వీడియోస్ ద్వారా కొంచెం ఇటు అటు విజయవాడ నుంచి గాజులపల్లి వెళ్ళటం బాగా అలవాటు అయిపోయింది. అసలు కంపల్సరీ ట్రైన్ జర్నీ అంటేనే కొంచెం ఇష్టపడుతున్నాను. సో మీకు ఎలా అనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. నాకైతే కొంచెం బాగా ఇదంటేనే ఇష్టం మనకి. మీలో ఎంతమంది ఈ ట్రైన్ జర్నీ అంటే చాలా బాగా ఇష్టపడతారో కొంచెం కామెంట్ చేయండి. ఫర్దర్ నేను ఎక్కడికైనా ఏదైనా వెళ్ళినా కూడా కంపల్సరీ ఇవి ఇలాంటి వీడియోస్ కూడా కొద్దిగా తీస్తూ ఉంటాను. ఇంట్రెస్టింగ్గా కొంచెం బెటర్గా తీస్తాను. అంటే నాకైతే తెలియదు ఈ ట్రై ఎలా తీయాలి ఏంటని వీడియో కొంచెం బెటర్గా తీస్తాను, నెక్స్ట్ కొంచెం ఇంట్రెస్టింగ్గా తీస్తాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుందని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపిస్తుందో కొంచెం వ్యూ కామెంట్ చేయండి, పర్లేదు. గుడ్ ఆర్ బ్యాడ్ అన్నీ తీసుకుంటాను. ఎందుకంటే మీరిచ్చే ఈ ఈ రివ్యూకి నాకు నెక్స్ట్ నేను ఈ పొరపాటు చేశాను, నెక్స్ట్ ఇది నేను సరిదిద్దుకుంటాను అన్న ఒక వ్యూలో వెళ్తాను. కానీ నేనేం బాధపడను. ప్రతి ఒక్కరి వ్యూవర్కి నేను రిప్లై కూడా ఇస్తాను. సో మీ అభిప్రాయం చెప్తే, బ్రదర్ ఇలా ఉంటుంది, మనం ఇలా చేస్తే ఇలా బాగుంటుంది, మీరు ఇలా తప్పు చేశారంటే నేను దాన్ని సరి చేసుకుంటాను. మీ సపోర్ట్ నాకు కంపల్సరీ అవసరం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు నా వీడియోస్ చూసి సపోర్ట్ చేసిన చాలా thanks అండి.
ఉడకబెట్టగాలయా,
ఉన్నారు. ఒకడే క్యాన్ కొంటాడు. కొంట నలుగురు ఉన్నారు, ఒక్కడే క్యాన్ అవ్వడు.
ఇప్పుడు నువ్వు క్యాన్ దాని.
నాకు అతను అతను అడుగు, నన్ను అడిగితే.
ఓకే. జనాలు లేరా స్టాప్?
ఎందుకు వచ్చావు? ఇంకెక్కడ ఇంకో రెండు స్టాపులు ఉన్నాయి.
ఫైవ్ మినిట్స్ ఉంది.
ఆటో ఎలాగో ఏంటో.
D
పైకి తీక కింద తీయు.
టైం తెలియాలి.
అలాగే. ఊరి పేరు రాలేదు. ఉమ్, అదే ఈరోజు వెళ్తా ఉన్నాంగా గుడివాడ. గుడివాడ వెళ్తా ఉన్నాంగా. ఆ, ఉమ్, గుడివాడ వెళ్తాం. గుడివాడ గుడివాడ అంతే. ఇందాకే ఎక్కేసాం ఏడున్నరకే. ఆ, లెగిస్తున్నాడు రూపం. ఏ ఎనిమిది గంటలకి లేచిపోయాడు అందరూ. అదే.
ఇదే.
ఓకే. ఏ వెలుతురు కనపడట్లే అసలు, వెలుతురు లేదు అసలు. అటే వెండ కదా, వెలుతురు కనపడట్లే.
అదే కదా.
ఫోన్ తీసేసుకో. అయితే ఆడొచ్చాక చేయమని చిన్ని. చీకటిగా ఉంది, వెలుతురు లేదు.
అటుకి
ఇంకో చూడు అసలు ఎలా కనపడ.
బోర్డు.